ఈరోజు వెల్దుర్తి మండలంలో వెల్దుర్తి గ్రామంలో ఉన్నటువంటి ఇండియన్ గ్యాస్ గోడంని విజిట్ చేయడం జరిగింది. మండల గిర్దావరు నేను అక్కడ గ్యాస్ సిలిండర్లో గ్యాస్ని వేరే సిలిండర్లోకి మార్చుతున్నారు అని వచ్చినటువంటి ఆరోపణ పైన విచారణ చేయటం జరిగింది. దాంట్లో భాగంగా అక్కడ ఉన్నటువంటి గ్యాస్ని ఆ వేమెంట్ తోటి పరిశీలించగా అక్కడ ఉన్నటువంటి వేమెంట్ని అన్నీ కూడా ఆ గిరిదావరు నేను వెళ్ళి ఓనర్ని పిలిచి ఓనర్ సమక్షంలో పరిశీలించడం జరిగింది. అదేవిధంగా సివిల్ సప్లై అధికారులకు కూడా సమాచారం ఇవ్వటం జరిగింది. దాని మీద డీటెయిల్ ఎంక్వైరీ చేస్తామని చెప్పి సివిల్ సప్లై అధికారులు చెప్పడం జరిగింది.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.